రైతు సోదరులందరికీ నమస్కారము. మనము ఈరోజు వీడియోలో భాగంగా Telangana government fertiliser booking app అనేది తీసుకురావడం జరిగింది కదా. దాదాపు ఒక ఐదు జిల్లాల్లో ప్రస్తుతం ఈ యాప్ అయితే రన్ అవుతుంది, ప్రయోగాత్మకంగా రన్ చేస్తున్నారు ప్రస్తుతము. సో ఈ యాప్ తీసుకురావడానికి గల కారణాలు ఏమున్నాయో దాన్ని ఒకసారి మనం చూసుకుందాము. దాదాపు మన లాస్ట్ ఖరీఫ్ సీజన్లో వానాకాలం లాస్ట్ వానాకాలం పంటల్లో గంటల తరబడి ఈ యూరియాల కోసం జనాలు అయితే వెయిట్ చేయడం జరిగింది. రైతన్నలు గంటల తరబడి ఒక యూరియా బస్తా కోసం చాలా గంటలు వెయిట్ చేయడం జరిగింది. సో ఇటువంటి సంఘటనలు మళ్ళీ రిపీట్ కాకుండా సులభతరంగా రైతు జస్ట్ ఇంట్లో కూర్చొని ఒక మొబైల్ నుంచి మొబైల్ యాప్ నుంచి యూరియాను బుక్ చేసుకునే సౌకర్యం అయితే ఈ యాప్ కలుగజేస్తుంది ప్రస్తుతము. దాంతోపాటు పారదర్శకత పెంచే విధంగా అంటే ట్రాన్స్పరెన్సీగా మన చుట్టుముట్టు ప్రాంతాల్లో ఎన్ని యూరియా బస్తాలు ఉన్నాయి, మన స్టేట్ మొత్తం మన రాష్ట్రం మొత్తంలో ఎన్ని యూరియా బస్తాలు ఉన్నాయి, మన జిల్లాలో ఎన్ని యూరియా బస్తాలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి రైతుకు తెలిసే విధంగా ఈ యాప్లో పొందుపరచడం జరుగుతుంది. సో ఈ యాప్లో ఎంటర్ అవ్వడానికి మనకు మొబైల్ నెంబర్ అవసరపడుతుంది, దాంతోపాటు పట్టాదారు పాస్బుక్ నెంబర్ కూడా అవసరపడుతుంది. సో ఈ రెండింటిని వాడుకొని మనము యాప్లోకి ఎంటర్ అయ్యాక మన చుట్టుముట్టు ప్రాంతం అంటే మన ప్రాంతంలో ఎన్ని డీలర్ షాపులు ఉన్నాయి, ఎన్ని ఫర్టిలైజర్ షాపులు ఉన్నాయి అక్కడ మనకు చూపెడుతుంది. సో ఒక్కొక్క ఫర్టిలైజర్ షాప్లో ఎన్ని యూరియా బస్తాలు ఉన్నాయి అనే సమాచారాన్ని కూడా చూపెట్టడం జరుగుతుంది. సో మనము ఈజీగా ఈ ఫర్టిలైజర్ షాప్లో ఎన్ని యూరియా బస్తాలు ఉన్నాయని చూసి మనము అక్కడ మనము బుక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మనం బుక్ చేసుకున్నాక బుకింగ్ ఐడి అయితే రావడం జరుగుతుంది, ఒక నెంబర్ అయితే రావడం జరుగుతుంది. ఆ నెంబర్ని తీసుకొని మనము ఆ ఫలానా షాప్కి వెళ్తే మనకు యూరియా బస్తాలు అనేది సులభతరంగా మనకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. ఉదాహరణకు నాకు రెండు ఎకరాలు ఉందనుకోండి, రెండు ఎకరాలకు సరిపడా యూరియా మాత్రమే ఆటోమేటిక్గా ఈ యాప్లో నుంచి మనకు రావడం జరుగుతుంది. అంటే గవర్నమెంట్ వచ్చేసి యూరియా అనేది ఒక రైతు ఎక్కువగా వాడకుండా జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. అంటే రెండు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలకు సరిపడా యూరియా మాత్రమే నేను వాడుకునే విధంగా ఫెసిలిటేట్ అయితే చేయడం జరిగింది. అవసరానికి మించి యూరియా అవసరం లేదు అని గవర్నమెంట్ భావించడంతో ఈ యాప్లో ఈ వెసులుబాటు అనేది చేయడం జరిగింది. ఈ యాప్లో ఎటు ఏ విధంగా మనకు డీటెయిల్స్ ఎంటర్ చేయాలి, ఏ విధంగా మనం ప్రతి ఒక్క డీటెయిల్ని ఎంటర్ చేసి ఏ విధంగా మనం బుక్ చేసుకోవాలి అనే విషయాలు నేను నెక్స్ట్ వీడియోలో లాంగ్ వీడియోలో చేయబోతున్నాను. సో దీనికోసం మా VS Rythu Badi ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మీ తోటి రైతులతోటి షేర్ చేసుకోండి. ధన్యవాదములు.